నమస్తే, welcome to SK9 news.
శ్రీ కొండా సింగరాయ స్వామి స్థలంలో నివాసం ఉంటున్న వారికి శాశ్వత పరిష్కారం చూపుతాం. ఎమ్మెల్యే పుట్టా సుధాకర్ యాదవ్. బ్రహ్మంగారి మఠం మండల కేంద్రంలోని శ్రీ కొండా సింగరాయ స్వామి భూమి సర్వే నెంబర్ 320లో దాదాపు 75 సంవత్సరాల నుండి నివాసం ఏర్పరచుకుని ఉంటున్న 150 కుటుంబాలు. అయితే గత కొద్ది కాలం నుండి దేవాదాయ శాఖ, ధర్మాదాయ శాఖ అధికారులు ఈ స్థలం దేవుని మాన్యమని ఇక్కడ అక్రమ నిర్మాణాలు చేపట్టి అనధికారంగా ఉన్నారని ఇక్కడ నివాసం ఉంటున్న వారిపై కోర్టుకు వెళ్లారు. అయితే కోర్టు ఎండోమెంట్ అధికారులకు అనుకూలంగా తీర్పు ఇచ్చింది. అందులో భాగంగానే విద్యుత్ కనెక్షన్, మంచినీటి కనెక్షన్లు తొలగించారు. ఈ రోజు ఎమ్మెల్యే బ్రహ్మంగారి మఠానికి వస్తున్నాడని తెలుసుకున్న గ్రామస్తులు ఎమ్మెల్యే సుధాకర్ యాదవ్ ను కలిసి మా సమస్య పరిష్కరించాలని కోరారు. ఎన్నో సంవత్సరాల నుంచి మేము ఇక్కడ నివాసం ఉంటున్నాము. మాకు ప్రభుత్వం ద్వారా పక్కా గృహాలు మంజూరు చేశారు. అలాగే ప్రతి ఇంటికి మేము పంచాయతీకి పన్ను కడుతున్నాం. అదేవిధంగా మా గ్రామానికి సీసీ రోడ్లు వేశారు, వీధి లైట్లు, మంచినీటి కనెక్షన్ ఇచ్చారు, విద్యుత్ మీటర్లు బిగించారు. ఎన్నో సంవత్సరాలుగా ఇక్కడ నివాసం ఉంటున్న మా ఇళ్లకు కరెంటు, మంచినీటి సౌకర్యం కట్ చేశారు అంటూ ఎమ్మెల్యే దృష్టికి తీసుకెళ్లారు. ఈ సందర్భంగా స్థానిక టీడీపీ నాయకులు ఎస్ఆర్ శ్రీనివాసులు రెడ్డి ఎమ్మెల్యే సుధాకర్ యాదవ్ తో మాట్లాడుతూ, గత ప్రభుత్వంలో నా మీద రాజకీయ కక్షతో నా ఒక్కరి కోసం 150 కుటుంబాలను ఎండోమెంట్ అధికారులు ఇబ్బంది పెడుతున్నారని, దేవాదాయ ధర్మాదాయ శాఖకు మేము ప్రతి ఇంటికి మేము మార్కెట్ విలువ కట్టిస్తామని, ఈ సమస్యను త్వరగా పరిష్కరించాలని, ఈ 150 కుటుంబాలు నీకు రుణపడి ఉంటాయని ఎమ్మెల్యే సుధాకర్ యాదవ్ కు తెలిపారు. ఎమ్మెల్యే సానుకూలంగా స్పందించి మీ సమస్యకు శాశ్వత పరిష్కారం చూపుతానని, మీ సమస్యను సీఎం దృష్టికి తీసుకెళ్లి మీకు న్యాయం చేస్తానని ఎమ్మెల్యే హామీ ఇచ్చారు. ఈ కార్యక్రమంలో మండల టీడీపీ అధ్యక్షులు చెన్నుపల్లి సుబ్బారెడ్డి, మండల టీడీపీ ఉపాధ్యక్షులు శీలం నరసింహగౌడ్, టీడీపీ నాయకులు Sambasivareddy, SR Srinivasulareddy, doctor Balagoud, supplier Bhaskar Reddy, Pusala Bhaskar, Chalamayya Shetty, గ్రామస్తులు తదితరులు పాల్గొన్నారు.
ఎందుకు చేస్తున్నానంటే 150 కుటుంబాలు ఉన్నాయి. ఈ 150 కుటుంబాలు ఎవరేం పెద్దగా ఏదో నలుగురు ఐదు మంది ఉంటున్నా కానీ ఇది ఒక బజార్ సార్, ఇది ఒక బజార్ సార్, అది ఒక బజార్ సార్.
కొద్దిగా లబ్ధిదారులు నిలబడితే మీరందరూ పక్క పోయి,
ఇప్పుడు ఎందుకు ఏంది విషయం నాకు
ఏం లేదు సార్, నేను చెప్తాను కదా ఉండు.
మీరందరూ పక్క పోయి గ్రామస్తులు ఉండాలబ్బా.
ఇది 5 ఎకరాల చిల్లర సార్.
మీరందరూ పక్క పోయి గ్రామస్తులు ఉండండి కొద్దిగా
60 సెంట్లు 70 సెంట్లు ఓన్లీ వాల్యుయేషన్ వేసింది, అది ఖాళీగా ఉండేది.
సైడ్కి వెళ్తే కదా.
అది పగలగొట్టేసి అప్పుడు కొన్ని బేస్మెంటాలు ఉన్నాయి, వాళ్ళు హ్యాండ్ ఓవర్ చేసుకున్నారు. ఇదంతా ఇట్లే ఉండేది. ఎప్పుడు ఏ రోజు ఎన్నోమెంటలు వచ్చింది లేదు. గత ప్రభుత్వంలో నోటీసులు ఇచ్చి పేపర్లో
అదే ఇప్పుడు నేను నాకు వచ్చింది ఏంటంటే లాస్ట్ ప్రభుత్వం ఏదో చేసినది అది కోర్టులో జరిగింది అని నాకు నేను మొన్న నువ్వు నాకు ఫోన్ చేసినావు కదా, అప్పుడు అడిగినప్పుడు
వేసి దీని మీద అది అవునవును నేను చేసిన అది కానీ ఏమైందంటే డిఫాల్ట్ అయినాయి.
లాయర్ వాయిదాకు సరిపోక డిఫాల్ట్ అయినాయి. మళ్ళీ కౌంటర్ వేసినాము, మళ్ళీ కౌంటర్ వేయించినాము. అదేనా మీరు దీని ఉన్నాయా నేను చెప్పనయ్యా ఊరికే.
సరే, ఇంకో విషయం ఏంటంటే మాట్లాడు.
ఇది మామూలుగా లెవెల్లో కాదన్న, మీరు సీఎం గారితో కలిసి ఇది దృష్టికి తీసుకెళ్తేనే ఇది అవుతుందన్న. మామూలుగా మీరు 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 ఎందుకంటే మీరు చేస్తారని మాకు నమ్మకం ఉంది. నీ రుణం ఎప్పుడు వీళ్ళెవ్వరు
మర్చిపోలేదు.
కాదన్న సార్, మీకు రుణపడే ఉంటాం సార్, మేము మాత్రం రుణపడే ఉంటాం సార్.
వచ్చేంతలో నీ రుణం తీర్చుకుంటారు. నేను ఒకటే చెప్తున్నా, మాకు ఉండదు.
300 ఉన్నాయి. 205 పైన ఉన్నాయి సార్.
గతంలో ఎప్పుడు ఈ సమస్య లేదు. గత 5 ఏళ్ళు వచ్చింది కాబట్టి దీనికి ఇప్పుడు ప్రాబ్లం వచ్చింది. దీన్ని చేయాలంటే మీరు చేస్తేనే చేస్తారు.
అందుకేంటంటే నేను ఇప్పుడు అంతే కాదు, ఇప్పుడు మీ ఆలోచన ఎట్లనే మీరు నాకు 2-3 ప్రపోజల్స్ ఇవ్వండి.
ఫస్ట్ మీకు ఒకటి మార్కెట్ వాల్యూ కడతామని చెప్పాము.
నాకు ఒకటి మీరు ప్రపోజల్స్ ఇవ్వండి.
నీకు రాసిస్తాను.
ఏంది
దాంట్లో రాసినాం సార్.
అది కాదు, మళ్ళీ
దాంట్లో ఇప్పుడు కాదులే,
వేరే రెజల్యూషన్ ఇవ్వాలి.
ఇప్పుడు ఇది ఓన్లీ సార్కి అర్జీ మాత్రమే ఇచ్చినాము. నీకు నువ్వు అయ్యా ఒకరి వద్దు వదిలేయండి, ఒకరి ఎందుకు వద్దు, ఒకరి వద్దు వదిలేయండి అన్న.
చెప్పు రఘురామరెడ్డి విషయం చెప్పు. ఇప్పుడు లాస్ట్ టైం యాక్చువల్గా ఏంటంటే
నేను అది కూడా చెప్పు, 3 సెంట్లు ఒక ఊరు ఉండేది.
అదే
3, 2 సెంట్లు
సెంటు నుంచి ఉన్నాయి సార్.
సెంటు వాళ్ళు ఉండరు, సెంటున్నర ఉండరు, 4 సెంట్లు 5 సెంట్లు
2 సెంట్లు
అన్ని 200 ఇండ్లు పైన ఉన్నాయి.
అంతే.
ఇది లాస్ట్ టైం ఏం జరిగిందంటే సార్, ఒకరి దృష్టిలో పెట్టుకొని రఘురామరెడ్డి గారు కోర్టు చేసినారు. ఇది 55 ఏళ్ళ నుంచి ఉన్నటువంటి సమస్య, ఇది ఎప్పుడు లేదు. నీళ్లు ఉన్నాయి, సిమెంట్ రోడ్లు ఉన్నాయి, కరెంటు కడుతున్నారు, పన్ను కడుతున్నారు, ఎవరు వాళ్ళు హ్యాపీగా చేసుకుంటున్నారు. అప్పుడు ఊరికి ఇచ్చిన వేసేవారు కాదు. ఇప్పుడు విలువ వచ్చిందానా, వాల్యూ వచ్చిన తర్వాత ఇప్పుడు ఏమైందంటే విలువ అయింది.
ఈ మఠంలో కొత్తూరు పాతూరే సార్ ఉండేది. ఈ మెట్టే ఉండేది ఫస్ట్, ఇప్పుడు డెవలప్ అయింది అంతే,
ఇంతకుముందు
రఘురామరెడ్డి ఏం చేసినారంటే లాస్ట్ టైం పోత పోత రఘురామరెడ్డి సింగరాయ చైర్మన్ ఉన్నారు మధుసూదన్ రెడ్డి ఒక వ్యక్తి, ఒక ఈవో, ఒక లేడీ వచ్చింది. వీళ్ళు కలిసి ఒక వ్యక్తి కోసమో ఒక పార్టీ కోసమో చేసినటువంటి మనుగడ వాళ్ళని చిన్నాభిన్నం కావాలనే ఉద్దేశంతో కావాల్సిన వేసినటువంటి
అంటే ఆ రోజు కోర్టు కేసింది కాబట్టి
కోర్టుకు వేసడం రఘురామరెడ్డి గారి ఆదేశం.
వచ్చింది. అంతవరకు
ఇప్పుడు ఆర్డర్స్ వచ్చినాయి సార్.
అంతవరకు పట్టించుకునేవాడే లేడు
అంతకుముందు ఏం లేదు. అది కానీ నా మీద ఉండే దృష్టితోనే వేసినారు.
దృష్టిలోనే, అది కూడా ఇతని ఉద్దేశంతోనే వేసాడు వాస్తవంగా.
నన్ను దృష్టిలో పెట్టుకొని వేసినారు.
ఇప్పుడు ఈ సమస్య ఏంటంటే ఇప్పుడు ఏమవుతుందంటే
నా ఒక్కంది ఈ 150 కుటుంబాలకు దిద్దిండు.
సార్, మన ప్రభుత్వం వచ్చిన దాకా అందరూ ఏమంటారంటే మీ సార్ ఇట్లా చేస్తున్నారు, అది చేస్తున్నారంటే అయ్యా జరిగింది ఇది కాదు
ఆయన చేసింది ఏముందిలయ్యా,
నాకు
సమస్య.
ఆయనకేం తెలుసా, ఆయనకేం తెలుసు, ఆయనకేం తెలియదు.
ఏం కాదు, ఏమనేదిలే నువ్వు.
అది గతంలో జరిగినవి
జనాలకు తెలుసు.
చెప్పినప్పుడు
నాకు తెలియకుండా సీన నాకు ఫోన్ చేసిండు, సార్ ఇట్ట ఇట్ట జరిగిందంటే వాళ్ళు ఫోన్ చేసిన చేసి ఇప్పుడు చేసింది సార్. ఇప్పుడు కోర్టులో ఆర్డర్ వచ్చింది. కోర్టు ఆర్డర్ ప్రకారం
డిఫాల్ట్ సార్ అది.
మా కాదు, ఇప్పుడు ఇంతకుముందు ఏదో కోర్టులో వేశారు, కోర్టులో ఫైట్ జరుగుతూ అనేది కోర్టు జడ్జిమెంట్ వచ్చింది సార్.
10 మెంబర్స్. అవునా?
అప్పుడు ఇంతకుముందు ఎవరు ఆ ప్రభుత్వం ఉన్నప్పుడు వేసినారు, వేసినాక
అవును,
అవును సార్.
వచ్చింది. అది ఆర్గ్యుమెంట్ ప్రకారం మాకు ఇప్పుడు మేము కాదు, పైనుంచి టోటల్ గవర్నమెంట్ ఏం చేసింది, ఎక్కడైనా గవర్నమెంట్లో దేవస్థానం భూములు ఉంటే కనుక ఖచ్చితంగా యాక్షన్ తీసుకోమని ఖచ్చితంగా పైన అధిష్టానం చాలా స్ట్రిక్ట్గా ఉంది. ఎక్కడైనా దేవస్థానం భూముల అన్యాకృత కాకూడదనే ఉద్దేశంతో ఒక పెద్ద దాని మీద ఎక్సర్సైజ్ జరిగి టైట్ చేస్తాను. ఆ టైట్లో వీళ్ళు వీళ్ళకు నోటీస్ ఇచ్చిండ్రు, వీళ్ళు దీని మీద ఏమో చట్టపరంగా ఏం చేయాలో చేసినాము సార్ అన్నారు. నేను ఫోన్ చేసి చెప్పినాక ఇట్లా విషయం ఉందని సీనుకు చెప్పిన, సరే ఇట్టుంది, ఇది ఒకటే కాదు, ఇన్ని సుమారు 150 ఇళ్ళు ఉండదు సార్ ఇట్లా పరిస్థితి అంటే, సరే ఏం చేయాలా ఫస్ట్ నేను మీ అందరి ముందు చెప్పేది ఏంటంటే, ఇది పరిష్కారం కాదు, ఇది ఊరికే ఒక రోజు రెండు రోజులు పరిష్కారం కాదు. చేస్తే పర్మనెంట్ పరిష్కారం చేయాలా.
అది సింహాచలం మాదిరి.
నేను చెప్పేది అంటే
అదే
దా దారండి
నాకు
డబ్బులు కూడా రెడీ, రిజర్వేషన్
కాదు
దారండి.
రిజర్వేషన్ రెడీ, కట్టడానికి రెడీ.
కాదు కాదు, నాకు పార్టీలు పక్కన పెట్టండి, ప్రజలకు న్యాయం జరగాల, ప్రజలు ఇబ్బంది పడకూడదు.
అది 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 చేస్తా ఉన్నారు మనం.
నేను చెప్పేది నువ్వు అన్ని నేను మాట్లాడక ముందే నువ్వే మాట్లాడితే ఏం చెప్తావు నువ్వు? ఇంకా
బాలా నువ్వు ఊరుకో, చెప్పు.
బాగా పట్టుకో.
పక్కన పెట్టాను నేను.
ఇప్పుడు చెప్పిన ఆలోచన నాకేంటంటే, నాకు పార్టీలకు సంబంధం లేదు. నేను ఇప్పుడు అందరు కలిసి ఒక ప్రజాప్రతినిధిని అంతే. ప్రజలకు అన్యాయం జరిగితే న్యాయం చేసే బాధ్యత నాది. ఇది ఈ రకం పరిస్థితి ఉంది కాబట్టి మీరు చెప్పారు. మీ ప్రపోజల్స్ ఏం చేయాలనేది మీకు 2-3 ప్రపోజల్స్ నాకు ఇవ్వండి. ఆ 2-3 ప్రపోజల్స్ నేను సీఎం దగ్గర తీసుకుపోతా. తీసుకుపోయి దాంట్లో రూల్ ప్రకారం ఏ ఫిట్ అవుతుందో ఆ ఫిట్ అయిన ప్రకారం నేను అక్కడి నుంచి జీవో తీసుకోవాలి. దీనికి ఊరిక చేసేది కాదు.
అవును అవును, అదే అదే నేను
ఎందుకంటే నేను ఒకసారి ఇన్వాల్వ్మెంట్ అయితే కన్నా దాంట్లో ఎవరికి ఫ్యూచర్లో ఎవరికి ఇబ్బంది కాకూడదు.
అలాగే.
ఈరోజు ఒకరోజు కాదు, ఫ్యూచర్లో కూడా ఎవరు దాని మీద టచ్ చేయకూడదు. దానికి ఏం చేయాల్సింది మనం ఆలోచించి డిసైడ్ చేస్తా. కొంచెం నాకు మీ ప్రపోజల్ పెట్టండి, దాని మీద నేను ఎందుకు ఆలోచించి డిస్కస్ చేస్తాను.
నేను సరే.
మీకు జీవితాంతం రుణపడి ఉంటాం సార్.
<laughs>